Hello viewers, welcome to Zara Zoomin. మీరు బైక్ నడుపుతున్నారా? ఈ కొత్త ట్రాఫిక్ రూల్ మీకు తెలుసా? మనం ఏదైనా వాహనం తీసుకొని రోడ్డు ఎక్కమంటే దానికి పెట్రోల్, డీజిల్ ఎంత అవసరమో ట్రాఫిక్ రూల్స్ పాటించడం కూడా అంతే అవసరం. కానీ చాలా మంది పూర్తిగా ట్రాఫిక్ రూల్స్ తెలుసుకోకుండా రోడ్డు పైకి వచ్చి రోడ్డు పైన జరిగే ప్రమాదాలకు కారణమవుతూ ఉంటారు. ఇలా ట్రాఫిక్ నిబంధనలు పాటించని వారి వాహనాల ఫోటోలు తీసి ట్రాఫిక్ పోలీసులు భారీగా ఫైన్లు వేస్తూనే ఉంటారు. అయితే తాజాగా కొత్త రూల్ ని ట్రాఫిక్ పోలీసులు తీసుకొచ్చారు. ఇంతకీ ఆ నిబంధన ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. మనలో చాలా మంది నిత్యం వాహనాలు తీసుకొని రోడ్డు పైకి వెళ్తూ ఉంటాం. అయితే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ కొందరు వాహనాలు నడిపిస్తూ ఉంటే మరికొందరు మాత్రం వాటిని పట్టించుకోకుండా రై అంటూ దూసుకెళ్తూనే ఉంటారు. బైక్, ఆటో, కార్, లారీ ఇలా వాహనాలు ఏదైనప్పటికీ ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సి ఉంటుంది. రవాణా శాఖ అధికారులు పెడుతూ ఉంటారు. అయితే కొందరు ట్రాఫిక్ రూల్స్ తెలియకుండా వెళ్ళి వాటిని ఉల్లంఘిస్తూ ఉండగా, మరికొందరు మాత్రం నిబంధనలు తెలిసి కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా వెళ్తూ ఉంటారు. ఇలాంటి వారిని ట్రాఫిక్ పోలీసులు పట్టుకొని భారీగా జరిమానాలు విధిస్తూ ఉంటారు. అయితే తాజాగా ట్రాఫిక్ పోలీసులు కొత్త రూల్ ని తీసుకొని వచ్చారు. ఇప్పటి వరకు వాహనాలు నడుపుతూ సెల్ ఫోన్ మాట్లాడడం మాత్రమే నేరం అని రూల్స్ ఉండేది. కానీ వాహనం ఏదైనప్పటికీ డ్రైవింగ్ లో సెల్ ఫోన్ మాట్లాడితే కాదు, ఇక నుంచి బైక్ నడుపుతున్నప్పుడు వెనకాల కూర్చున్న వాళ్లతో మాట్లాడడం కూడా చట్టరీత్యా నేరంగా భావించారు. కేరళ రాష్ట్ర మోటార్ వాహనాల శాఖ ఎంవిడి ఈ కొత్త రూల్ ను ప్రవేశపెట్టింది. బైక్ నడిపే వ్యక్తి వెనుక కూర్చున్న వారితో మాట్లాడడం ఇక నుంచి శిక్షాకరమైన నేరం అని కేరళ సర్కార్ తాజాగా వివరించింది. ఈ నిబంధనను కఠినంగా అమలు చేయాలని కేరళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆర్థిక కార్యాలయాలు ఆదేశించాయి. నిత్యం పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ఈ కొత్త నిబంధనను తీసుకొనొచ్చినట్లుగా కేరళ మోటార్ వాహనాల శాఖ స్పష్టంగా తెలియజేసింది. బైక్ నడిపేవారు వెనుక కూర్చున్న వారితో ముచ్చట్లలో మునిగిపోవడం వల్ల, డ్రైవింగ్ చేయడం వల్ల ఎక్కువగా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని రవాణా శాఖ అధికారం గుర్తించింది. ఇది గుర్తించిన తర్వాతే ఈ నిబంధనను తీసుకొని వచ్చినట్లు జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కె మనోజ్ గారు తెలియజేశారు. వెనక కూర్చున్న వారితో మాట్లాడే వారికి ఇక నుంచి జరిమానా విధిస్తాయని తెలిపారు. అయితే జరిమానా ఎంత అన్నది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఎక్కువ యాక్సిడెంట్ జరగడం వల్లనే ఇలా కొత్త కొత్త ట్రాఫిక్ రూల్స్ పెట్టాల్సి వస్తుంది. మీరు కేవలం మీ ప్రాణాల మీదనైనా ఆశ పెట్టుకొని బయటకు వచ్చినప్పుడు కొంచెం ట్రాఫిక్ రూల్స్ పాటించడం వల్ల మీరు సేఫ్ గా ఉంటారు, మీ ఫ్యామిలీ సేఫ్ గా ఉంటుంది. Thank you, thank you for watching.